హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారండి? మేము బాగున్నాము. చూడండి, మనకైతే పార్సల్ వచ్చేసింది అనమాట. మన వీడియోలు ఫస్ట్ టైం కనుక చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోమని మీకైతే రిక్వెస్ట్ కోరుకుంటూ ఇప్పుడే వచ్చిందండి. మా ఆయన అయితే సెంటర్కి వెళ్ళి బస్ స్టాండ్ దగ్గర పార్సల్ వచ్చిందని ఫోన్ చేస్తే వెళ్ళాడండి. ఎందుకంటే ఇది సెకండ్ టైం అనమాట. నేను మళ్ళీ వీడియోలోను ఫస్ట్ టైం మనకు వచ్చిన బేలు అయితే చూపించలేకపోయానని చెప్పి చాలా ఫీల్ అయ్యాను. మన నా దగ్గర వచ్చిన మొత్తం శారీస్ అన్నీ కూడాను వెళ్ళిపోయినాయండి. కొంచెం అయితే మిగిలినాయి. ఇంకా నేనైతే ఫస్ట్ టైం వచ్చిన మన దగ్గర కలెక్షన్ అయితే నేను చూపించలేకపోయాను. సారీ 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 అండి. ఎందుకంటే నేను చాలా ఫీల్ అయ్యాను, నా వీడియోలో పెట్టుకోలేకపోయాను. ఎందుకంటే కంగారు కంగారుగా చేసాం అనమాట. ఇప్పుడైతే నేను మళ్ళీ రాఖీ పండక్కి డైలీ వాడే శారీస్ అయితే అడుగుతున్నారు అనమాట. నేనైతే ఫస్ట్ టైం తక్కువ వేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి దగ్గర దగ్గర ఇవి 50 శారీస్ అనమాట. ఈ శారీస్ అయితే చూడండి, మొత్తం బయటికి తీస్తున్నాను. ఇప్పుడే వచ్చినాయి కాబట్టి ఈయన ఫోన్ చేశారు, వాళ్ళు కొరియర్లో వచ్చినాయి అని చెప్పి ఫోన్ చేస్తే వెళ్ళి బస్ స్టాప్ దగ్గరికి వెళ్ళి తీసుకొచ్చారనమాట. శారీస్ అయితే చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. నచ్చితే మనకు మా ఊరికి దగ్గరలో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఈ వీడియోలు కనుక చూస్తే నా షాప్ దగ్గరికి రావచ్చు. మీరు నచ్చిన ఎలా తీసుకుని వెళ్ళొచ్చు. రీజన్ఫుల్గా ఉన్నాయి అనమాట. ఒక్కో శారీ వచ్చి ఒక్కొక్కటి ఇందులోనూ 300 ఉంది, 350 కూడా ఉందనమాట. ఎందుకంటే రెండు టైపులు వేయించాను అనమాట. స్మూత్నెస్ అండి అసలు శారీస్ అసలు కట్టుకుంటే మనం ఎంత దూరమైనా వెళ్ళిపోవచ్చు, ఎందుకంటే అంత కంఫర్టబుల్గా ఉందన్నమాట. చాలా బాగున్నాయి. నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి, షేర్ చేయండి. మన ఛానల్లోను ఫస్ట్ టైం కనుక చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, చిన్న లైక్ ఇచ్చి ప్లీజ్ అండి. మీకైతే లైక్ ఇమ్మని అయితే మీకైతే చెప్తున్నానండి. ఈ శారీస్లో వచ్చిన కలర్స్లోనైతే అచ్చంగా బ్లాక్లో ఉన్నాయి అన్నీ అయితే ఏరేస్తున్నారనమాట. మన షాప్లోను బ్లాక్ కూడా చాలామందికి ఇష్టం అండి. బాబోయ్, మేమే అనుకున్నాము బ్లాక్ అంటే ఇష్టం అని. చాలామంది ఉన్నారండి బ్లాక్ ఇష్టపడేవాళ్ళు. అసలు చీర పట్టుకుంటే ఉందండి, వెయిట్లెస్, అంత వెయిట్లెస్ శారీస్ ఏం కాదు, బరువు ఉంది కానీ స్మూత్ ఎక్కువ ఉందనమాట. ఇవి బాక్స్ ఐటమ్ శారీస్ అనమాట. ఈ బాక్స్లో నుంచి మేము తీపిచ్చేసాము. బాక్స్లో అయితే తేవద్దండి, వెయిట్ ఎక్కువ వచ్చేస్తుంది. ఇక్కడ మనకి పేమెంట్ అనేది ఎక్కువగా తీసుకుంటున్నారనమాట. నచ్చితే కనుక చిన్న లైక్ అవ్వండి ఫ్రెండ్స్. బాక్స్ నుంచి తీపిచ్చేసాను. శారీలో వచ్చేసి ఈ చిన్న ఫ్లవర్ తోటి అయితే చిన్న పుట్టతో మనకి బ్లౌజ్ ఇచ్చాడనమాట. ఇక్కడ చూడండి, పగుటంచు అనమాట. కొంగు అయితే చాలా బాగుంది, పెద్ద ఫ్లవర్లు అనమాట ఈ శారీ. ఇంక ఈ శారీ అయితే తీసేసి వెంటనే తీసుకెళ్ళి బీరువాలో పెట్టుకుంది. మా పెద్ద పాప అయితే ఫ్రాక్ కావాలంట. ఈ శారీ అయితే ఫ్రాక్ అయితే కుట్టించుకుంటానని చెప్పి అంటుంది. ఈ ఫ్రాక్ అయితే చీర అయితే ఇవ్వలేదండి, తను తీసుకెళ్ళిపోయి దాచేసుకుంది. ముందు పిల్లలు నచ్చినవి తర్వాత తీసుకుంటున్నా, వాళ్ళకి నచ్చినవి తీసుకున్న తర్వాత అవి షాప్ దగ్గరికి పట్టుకెళ్తున్నాను అనమాట. ఇక్కడ చూడండి గ్రీన్ కలర్ ఎంత బాగుందో, అంటే ఇది నాసుపచ్చి గ్రీన్ కదా, చాలా బాగుందండి అసలు. వీడియోలోను నిజంగా అనిపించింది నాకు, అసలు ఇంత మంచి శారీస్ ఇప్పుడు వరకు నేను ఎక్కడ చూసుండనండి. ఎందుకంటే ఇంత స్మూత్నెస్ చీరలో ఒక్కసారే వెళ్ళాను అనమాట నేను ఆ షాప్కి చూడడానికి. ఇందాక తీసిన బ్లాక్లో ఎల్లో కలర్ ఫ్లవర్స్ ఇవి పొద్దుతిరుగుడు పువ్వుల్లాగా వచ్చినాయి చూసారు కదా. ఇది వచ్చేసి పింక్, వైట్, బ్లాక్. ఇక్కడ వచ్చేసి ఎల్లో వైట్ బ్లాక్ అనమాట. చీరలు అయితే చాలా బాగున్నాయండి. నేను ఈ వీడియో తీసింది ఏ రోజు నాకు బట్టలు వచ్చింది, వరలక్ష్మి వ్రతం రోజున వచ్చినాయి అనమాట. నాకు తాంబూలం ఇవ్వడానికి అయితే పిలుస్తున్నారు. ఇంక వీడియోల మధ్యలో ఆపి నేను వెళ్ళి ఆ తాంబూలం కూడా తీసుకుని వచ్చాను అనమాట. ఇక్కడ చూడండి, శారీస్ ప్రతి కలర్ కూడాను మనకి అవైలబుల్లో ఉన్నాయి. మాకు దగ్గరలో ఎవరైనా సరే ఉంటే కనుక ప్లీజ్ అండి రండి, వచ్చి చూసుకోండి, నచ్చితే తీసుకోండి. ఇక్కడ చూడండి, శారీ తీస్తున్నాను బయటికి. ఇదైతే నాకు పిచ్చ పిచ్చగా నచ్చిందండి నిజంగాను ఈ శారీ నాకు ఇలాంటి కలర్లోను. ఎందుకంటే నాకు ఈ వంగ పువ్వు కలరు, బ్రింజల్ అన్న చాలా ఇష్టం అనమాట. ఈ చీర అయితే బాగా నచ్చింది.
కలర్స్ అయితే ప్రతిదీ కూడాను ప్రత్యేకంగానే ఉన్నాయండి. శారీస్ అయితే డైలీ యూజ్కి మనం టీచర్లు అయినా సరే, మళ్ళీ రోజు వరకు మనం కట్టుకోవడానికి శారీస్ ఏదైనా సరే కలర్ఫుల్గా ఉన్నాయి. ప్రతిదీ కూడాను చాలా బాగా నచ్చింది. చూడండి, ఒక్క చీర తీసుకోవడానికి వచ్చి ఒక్కొక్కరు 5-6 చీరలు తీసుకెళ్ళిన వాళ్ళు ఉన్నారండి మా షాప్లోనైతే. అంత బాగున్నాయి అసలు చూడడానికి ఎంత గ్రాండ్ లుక్ ఉన్నాయో. ఎంత దూరమైనా వెళ్ళొచ్చు అనమాట. ఎండాకాలంలో అయినా సరే ఇలాంటి శారీస్ మీద మనం ఎంత దూరమైనా వెళ్ళొచ్చు. ఎందుకంటే ఇవి ఎక్కువ గాలాడతాయి, కాటన్ శారీస్ కొంచెం కట్టుకున్న ఫీలింగ్ కూడా కలిగిద్ది అనమాట. చీరలు అయితే చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి, అలాగే లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, మనకి ఇంగ్లీష్ కలర్స్ బాగా వచ్చినాయి అనమాట. ఈ కట్టకి ఎక్కువ మనకి చాలా నీట్ కలర్స్ అనేది బాగా వచ్చినాయి అనమాట. ఇంకో కట్ట అయితే మీకు ఊడదీసి చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే నేను అర్జెంట్కి ఈ చీరలు పట్టుకుని షాప్లో పెట్టేయాలి. ఎందుకంటే ఈరోజు సాయంత్రం నుంచే వస్తారనమాట. శారీస్ అడుగుతున్నారు ఒక్కొక్కళ్ళు ఇంట్లోనూ ఇద్దరు ముగ్గురు ఆడపడుచులు ఉంటారు కదా, ఎందుకంటే వాళ్ళకైతే ఎక్కువ ఖరీదు గల తీసి పెట్టలేని వాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళ కోసమని మళ్ళీ నేను ఈ 50 చీరలు అయితే 50 చీరల వరకు తెప్పించాను అనమాట ఆర్డర్ పెట్టి. చూడండి, ఇక్కడ మనకి ఎంతవరకు అయినా సరే రేట్లు అనేది బాగున్నాయి అనమాట. 300, 350 అంటే అది పెద్ద ఖరీదు గల శారీస్ అయితే కాదనమాట. నా ఉద్దేశం అయితే అదే. ఎందుకంటే బాక్స్ ఐటమ్ చీరలు వచ్చేసి 750, 850, 550 అలా ఉంటాయి అనమాట. ఎందుకంటే నేను వాడుతుంటాను కాబట్టి నాకు తెలుసు శారీస్ రేట్లు ఎలా ఉంటాయి అనేది. ఇక్కడైతే చూడండి, ఈ కట్టలో కూడా మంచి కలర్స్ వచ్చినాయి. అన్నీ నాకు నచ్చిన కలర్లే ఉన్నాయి ఫ్రెండ్స్. అసలు మీకు ఎలా అనిపించిందని మీరు కూడా కామెంట్ చేయండి ఎలా ఉందన్నది. ఇంకా నెక్స్ట్ వచ్చే వీడియోల్లో కూడా మంచి మంచి వీడియోలు, కటింగ్ వీడియోలతో కూడా వస్తాను. ఎందుకంటే కొంచెం ఫుల్ బిజీ అయింది. షాప్ దగ్గర పెట్టేసిన తర్వాత నాకు ఏంటంటే గిరాకు వస్తుంది ఇప్పుడు శారీ చూడడానికి వచ్చి, అలాగే శారీస్ కూడా నాకు ఇచ్చేసి మళ్ళీ స్టిచ్చింగ్ చేయించుకుంటున్నారనమాట. చాలా బాగుందండి. ఇప్పుడైతే కొంచెం ఇంకా ఖాళీ ఉండట్లేదు ఇప్పుడు. ఇంకా ఈ శారీస్ అన్నీ కూడా నేను పెట్టినవి అయిపోయినాయి, ఆల్రెడీ అయిపోయినాయి. అయినా ఇప్పుడు వీడియో చేస్తాను అనమాట. లేట్గా పెట్టాను. అసలు నాకు చాలా బాధ కలుగుతుంది వీడియోలు పెట్టట్లేదు, ఫుల్ వీడియోలు. నన్ను సపోర్ట్ చేయండి, ఆదరించండి, నా వీడియోలకి ఒక లైక్ ఇవ్వండి, నచ్చితే చిన్న like and subscribe. Thanks for watching. Bye bye. ఫోటోలు కూడా పెట్టానండి, ఇందులో ఉంటాయి. ఇవి ఫోటోలు ఎందుకు పెట్టానంటే శారీస్ బాగున్నాయి కదా అని చెప్పి ఇలా తీసి పెట్టాను అనమాట.